Bigg Boss 8 highlights. నిన్న జరిగిన గేమ్లో ఎవరు ఎలా ఆడారు, సంచలనంగా ఎవరు ఎలా ఉన్నారు అని తెలుసుకుందాం. చెప్పండి.
హాయ్ స్వాతి. నిన్న ఎపిసోడ్ స్టార్టింగ్లోనే ఏం జరిగిందంటే బిగ్ బాస్ ఒక టాస్క్ ఇచ్చాడనమాట, ప్రైజ్ మనీ గెలుచుకోవడం కోసం.
ఓకే.
ఆ టాస్క్ ఏంటి అంటే అది వ్యాక్స్ టాస్క్ ఇచ్చారు.
ఓకే.
అబ్బాయిలు హాఫ్ లెగ్స్, తర్వాత చెస్ట్ పార్ట్ పైన ఉన్న హెయిర్ రిమూవ్ చేయాలని చెప్పి ఇచ్చారు.
కాళ్ళకి, చెస్ట్,
ఇందులో 3 క్లాన్స్ నుంచి, అంటే యష్మి, నైనిక అండ్ నిఖిల్ క్లాన్ నుంచి ముగ్గురు వచ్చారు. ఎవరెవరంటే యష్మి క్లాన్ నుంచి పృథ్వీ వస్తే, నైనిక టీం నుంచి నబీల్ వచ్చాడు, తర్వాత నిఖిల్ టీం నుంచి నిఖిల్ వచ్చాడు.
నిఖిల్, నబీల్.
వీళ్ళు ముగ్గురు వచ్చారు. ముగ్గురులో పృథ్వీ మధ్యలోనే ఆపేశాడు, నా వల్ల కాదు బాబోయ్ అని చెప్పేసి.
ఎస్, అవునవును.
నిఖిల్ అయితే 100% ట్రై చేశాడు, కానీ నబీల్ 200% ఇచ్చాడు అనమాట.
నిఖిల్ ఓకే, బట్ నబీల్ అదే.
ఎందుకంటే ఫస్ట్ తను కాళ్ళకి ఫాస్ట్ ఫాస్ట్గా తనంతా తానే తీసేసుకున్నాడు.
ఓకే.
తను తన టీమ్మేట్ కలిసి తీసేశారు. బట్ చెస్ట్ పార్ట్ వచ్చేసరికి అతను ఫస్ట్ టైం చేసినప్పుడు లిటరలీ స్కిన్ వచ్చేసింది, చాలా పెయిన్ఫుల్ అది.
చాలా పెయిన్.
నార్మల్గా వ్యాక్స్ అంటే అలాంటిది ఇంకా చెస్ట్ పైన ఇంకా టఫెస్ట్ జాబ్. అతను చాలా కష్టపడి
విన్ అయిపోయాడు.
టాస్క్ని కంప్లీట్ చేశాడు ఫాస్ట్గా. సో ఆయనకి టీం విన్ అయింది.
అండ్ విష్ణుప్రియని చాలా ట్రోల్ చేశారు యష్మి, పృథ్వీ అండ్ సోనియా. గేమ్ ఆడుతున్నప్పుడు తనని ఇమిటేట్ చేయడం కానీ, తన డ్యాన్స్ని ఇమిటేట్ చేయడం కానీ జరిగింది. సో ఇది బయట చాలా ట్రోల్స్ జరుగుతున్నాయి వాళ్ళపైన. వాళ్ళు ఎంతగానో ఎందుకు చేశారు, అలా ఎందుకు చేశారు? విష్ణుప్రియ పైన కార్నర్ చేసేసి లైక్ ఒక అమ్మాయిని ఇలా ట్రోల్ చేస్తున్నారు.
ఇది 100% అయితే అబ్యూజ్,
ఎస్.
అబ్యూజ్ అనే అంటారు దాన్ని. ఎందుకంటారా, విష్ణుప్రియ బయట మనకు కనిపించిన సినిమాల్లో కానీ, ప్రోగ్రామ్స్లో కానీ, తన సోషల్ మీడియా పేజెస్లో కానీ చాలా డిఫరెంట్గా కనిపించింది. చాలామంది క్యారెక్టర్ అసోసియేషన్ చేసేసి తనను చాలా వరస్ట్గా చూపించారు. కానీ తను చాలా సెన్సిటివ్ అనేది తను బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాతనే కనిపిస్తుంది మనకి.
తెలిసింది. ఎస్.
లైక్ ఆమె నిజంగానే చాలా సెన్సిటివ్ అండ్ చాలా పాజిటివ్గా ఉన్నారు. తను చాలా క్యాజువల్గా నార్మల్గా మాట్లాడేస్తుంది, ఒక నార్మల్ అమ్మాయి లాగానే ఉంటుంది. బట్ తన ప్రొఫెషనే ఇంకా అది కాబట్టి తను గ్లామర్ రోల్స్ చేయాలనుకుంది కాబట్టి గ్లామర్ చూపించింది అంతే తప్ప తను ఇంకోటి ఇంకోటి అని కాదు.
ఛాన్స్ దొరికితే. ఎస్, అవును.
కానీ యష్మి అండ్ అలాగే పృథ్వీ, సోనియా చాలా అంటే చాలా వరస్ట్‌గా చూస్తున్నారు ఆమెని.
పృథ్వీ, సోనియా. ఆమె ఓడిపోవడం.
ఆమె ఫ్యామిలీ గురించి వెళ్తారు. ఆమె పర్సనల్ గురించి వెళ్తారు.
ఎస్.
క్యారెక్టరైజేషన్ చేస్తారు. తర్వాత ఆమె వేసుకున్న బట్టల పైన ట్రోల్ చేస్తారు. చాలా అంటే చాలా దారుణంగా మాట్లాడతారు ఆమె గురించి.
కానీ వాటన్నిటిపైన ఎక్కువ పెద్దగా రియాక్ట్ అవ్వలేదు విష్ణుప్రియ ఇప్పటికైతే.
యాహ్! అది విష్ణుప్రియ నెగెటివ్ కూడా. ఈ పాటికి తను వన్ సైడ్ విన్నర్ అయిపోవాల్సింది.
కానీ చాలా ఫైట్ చేసింది తను సంచాలక్తోని. బట్ ఈ ప్రేరణ అనేది లైక్ కన్ఫ్యూజ్ అయ్యి ఎవరి అంటే గేమ్ సరిగా చూడకపోవడం వల్ల.
లేదు లేదు. అసలు ఏం జరుగుతుందంటే అండి, వాళ్ళంతా చేస్తున్నారు కదా! వాళ్ళు ఆమెని చాలా ట్రిగరింగ్‌గానే చేస్తున్నారు.
అదే.
Still she is not triggering.
ఆ మాట ఎవరు వినలేదు కూడా.
విష్ణుప్రియ అస్సలు ట్రిగర్ అవ్వట్లేదు. అండ్ విష్ణుప్రియ నిన్న ఆడిన గేమ్‌లో అయితే ఆ గేమ్‌కి ఉన్న సంచాలక్ చాలా వరస్ట్‌గా ఉందన్నమాట ప్రేరణ.
ఉంది.
షీ అంటే వరస్ట్ మీన్స్ she confuse అవుతూనే ఉంది, అవుతూనే ఉంది, అవుతూనే ఉంది. తను కన్‌ఫ్యూజ్ అవ్వడం వల్ల
గేమ్లో చాలా డిస్టర్బెన్స్ వచ్చింది.
చాలా గేమ్‌లో చాలా డిస్టర్బెన్సెస్ వచ్చాయి.
చాలా టైమ్స్ పాస్ చేశారు గేమ్. ఎవరు అవుట్ అయ్యారు, ఎవరిని అంటే తన మాట ఫస్ట్ ఆఫ్ ఆల్ సంచాలక మాట వినలేదు ఎవరు.
అవును.
అలా చేశారు.
తన వల్ల గేమ్ అంతా డిస్టర్బెన్స్ అయిపోయింది. విష్ణుప్రియనైతే చాలా దారుణంగా ట్రోల్ చేశారు.
అండ్ nikhil and sonia మళ్ళీ ప్యాచప్ అయ్యారు. అండ్ నిఖిల్కి నిన్న ఒక టాస్క్ గేమ్ ఆడినప్పుడు ఇంజూరీ అయితే లైక్ మసాజ్ చేయడం కానీ ఇదంతా మళ్ళీ నిఖిల్ మళ్ళీ తన మాయలో ఉన్నాడు, ఇంకా రాడు అందులో నుంచి అన్నట్టుగా బయట నడుస్తుంది టాక్. ఏమంటారు?
సోనియా అక్కడ ఉన్నంత వరకు నిఖిల్ అయితే గేమ్ ఆడడండి. ఇదైతే 100% ష్యూర్. సోనియా వల్ల చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి హౌస్‌లో. అండ్ నిఖిల్‌కి 200% ప్రాబ్లమ్స్ సోనియా వల్ల.
అందరికీ ప్రాబ్లమే. కానీ అది నిఖిల్ అర్థం చేసుకోవట్లేదు.
నిఖిల్‌కి అర్థం కావట్లేదు అది. దానివల్ల నిఖిల్ ఫ్యాన్స్ కూడా చాలా ఫీల్ అవుతున్నారు. Like why he is doing like this? ఎందుకు ఇలా అయిపోయాడు ఈయన?
ఎస్.
ఈయన గురించి చాలా థాట్స్ పెట్టుకున్నారు కదా అనేసి. బట్ నిఖిల్‌ని నిన్న ఆ వ్యాక్స్ చేయడం తర్వాత అతనికి మంట ఉంది అని చెప్పడంతో ఈమె ఓ పాపం పాపం అని చెప్పి మసాజ్ చేసింది.
తను వచ్చి
బట్ అది చూడ్డానికైతే చాలా వరస్ట్‌గా కనిపించింది.
చూడడానికి అసలు ఇది బయట ట్రోల్స్ అయితే బిగ్ బాస్ హౌసా మరి ఇంకేది, అసలు ఇది చెత్త షో అంటే ఇంకా ఇందులో చెత్త కంటెస్టెంట్స్ వచ్చారు అని చాలా ఫైట్ అయిపోతుంది.
బిగ్ బాస్‌కి కూడా నెగెటివే అయిపోతుందని. సో
సోనియా ఫస్ట్ ఎలిమినేట్ అయితే షో అంతా బాగుంటుందని కొంతమంది కమెంట్స్. అసలు ఈ సోనియా రాకపోవడమే బెటర్, ఎందుకు వచ్చింది అన్నట్టు థాట్లో అని.
హ్మ్.
అన్నారు.
అవును.
ఈ వీక్లో ఎవరు ఎలిమినేట్ అవుతారని అనుకుంటున్నారు?
ఈ వీక్‌లో అయితే మోస్ట్‌లీ ఆదిత్య ఓం ఎలిమినేట్ అవ్వాలి.
అవ్వాలి, ఎందుకంటే పార్టిసిపేట్ చేయట్లేదు గేమ్స్లో.
అతను పార్టిసిపేట్ చేయట్లేదు. అండ్ అతనికి అసలు స్క్రీన్ స్పేస్ కూడా అసలు ఏ మాత్రం షోలో ఉండట్లేదు. అంటే మనకు డైలీ డైలీ వచ్చే ఎపిసోడ్‌లో అయితే అసలు ఏం కనిపించట్లేదు.
ఏమైనా చేస్తే కదా ఇవ్వడం. ఓకే.
సో ఆదిత్య ఓం ఎలిమినేట్ అయ్యే అవకాశాలున్నాయి.
అండ్ ఈషో సీత
అలాగే పృథ్వీ కూడా ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఎక్కువున్నాయి.
కూడా ఉంది.
బట్ అన్‌అఫీషియల్‌గా అయితే సీతకి ఓటింగ్ తక్కువ ఉంది అనేది ఒక టాక్ నడుస్తుంది.
But Sita is fighter, so ఆమెనైతే eliminate చేయరు 100%. But Prithvi or Aditya
Aditya Om mostly eliminate అయ్యే అవకాశం ఉందండి.
ఉంది.
Let's see on Monday episode.
Yes.
Yeah!
So నిన్నటి ఎపిసోడ్ అయితే ఇది. నెక్స్ట్ ఎవరు ఎలిమినేట్ అవుతారు, నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.